ప్రతి అక్కకు ప్రతి చెల్లెమ్మకు 3 ఆప్షన్స్ ఇస్తా ఉన్నాం. ఆ మూడింటిలో ఏ ఆప్షన్ మీరు కావాలనుకుంటే ఆ ఆప్షన్ పద్ధతి ప్రకారం మీకు ఇల్లు కట్టించడం జరుగుతుంది. ఒక ఆప్షన్ ఎలాంటిది అని అంటే, 3 ఆప్షన్లు కూడా చెప్తాను. మొట్టమొదటి ఆప్షన్ ఎలాంటిది అంటే, ప్రభుత్వం ఇచ్చిన నమూనా ఇల్లు ఏదైతే మీరు చూస్తారో, ప్రభుత్వం ఇచ్చిన నమూనా ప్రకారం ఇల్లు నిర్మించుకోవటానికి అవసరమైన నాణ్యమైన నిర్మాణ సామగ్రిని మొత్తం ప్రభుత్వమే సరఫరా చేస్తుంది. లేబర్ ఛార్జీలు మీ చేతికిస్తుంది. మీరే దగ్గర ఉండి ఇల్లు కట్టుకోవాలంటే కట్టుకోవచ్చు. ఇది ఒక ఆప్షన్. రెండవ ఆప్షన్, ఇంటి నిర్మాణానికి అవసరమైన నిర్మాణ సామగ్రిని లబ్ధిదారుడు లేదు, నాకు ప్రభుత్వంతో పని లేదు, నేనే తెచ్చుకుంటాను అని అంటే దానికి పర్వాలేదు, మీకే ఆప్షన్ ఇస్తాము, మీ చేతికే ఇస్తాము, మీరే తెచ్చుకోండి. ఇల్లు కట్టుకోవాలి అని అంటే అది కూడా మీరే కట్టుకునే కార్యక్రమం కూడా మీరే ఆ కార్యక్రమం చేయొచ్చు. మీకు ఇంటికి మీకు ఇచ్చే డబ్బులు దశల వారీగా, అంటే బేస్మెంట్ కింద, ఫ్లోర్ లెవెల్ కింద, రూఫ్ లెవెల్ కింద అని చెప్పి దశల వారీగా మీకు చేతికి డబ్బులు ఇస్తారు. అదైనా కానీ పర్వాలేదు, మీకు ఏది కావాలంటే అదైనా సిద్ధం. ఇక మూడవ ఆప్షను, లబ్ధిదారుడు నాకు ఈ తలకాయ నొప్పి వద్దబ్బా, ఈ బాధ్యత నాకు వద్దబ్బా, మీరే కట్టించి ఇచ్చేసేయండి అని చెప్పి అన్నారు అనుకో, దానికి కూడా ప్రభుత్వం సిద్ధంగానే ఉంది. ఆ ఆప్షన్ మీకు ఇస్తే మీకే దగ్గరుండి మీ కళ్ళ ముందరనే ఇంటికి సంబంధించిన నాణ్యమైన సామగ్రిని మొత్తం సరఫరా చేయడమే కాకుండా దగ్గర ఉండి మీ చెయ్యి పట్టుకొని మీకు పూర్తిగా అన్ని రకాలమైన అవసరమైన సహాయ సహకారాలు అన్నీ కూడా అందిస్తూ దగ్గర ఉండి ఇల్లు కూడా కట్టించిచ్చే కార్యక్రమం కూడా దగ్గరుండి ప్రభుత్వం చేస్తుంది.